మొదటిది ఏంటండి? సర్వజ్ఞుడైన దేవుడు. రెండవదిగా సర్వాంతర్యామి అయిన దేవుడు, అంటే అన్ని చోట్ల ఉన్నవాడు. దీన్ని అపార్థం చేసుకుంటూ కొంతమంది క్రైస్తవులు దీన్ని అపార్థం చేసుకుంటూ అన్ని చోట్లలో ఉండడం అంటే ఈ పుస్తకంలో ఉన్నాడు, ఈ రాయిలో ఉన్నాడు, దీంట్లో ఉన్నాడు అని మనం అనుకోకూడదండి కదా. దేవుడు దేవునికి విగ్రహాలకి సంబంధం లేదు. దేవుడు దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు అంటే అన్ని వస్తువుల్లో ఉన్నాడు అని కాదండి. అర్థమవుతుంది కదండి. దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు. సర్వాంతర్యామి అంటే అన్ని చోట్ల ప్రవేశించు దేవుడు, అన్ని చోట్ల ఆయన నివసిస్తున్నాడు. He is almighty God, he is omnipresent God. కానీ వస్తువుల్లో ఉన్నాడు, ఈ మైక్లో ఉన్నాడు అని చెప్పి నేను మైక్కి పూజ చేస్తే అది తప్పు. దేవుణ్ణి తప్ప మనం ఎవరిని సేవించకూడదు, మన దేవుని తప్ప కదండి. మన జీవితంలో దేవుడే, ఆయనే ఆయనే మన దేవుడై ఉండాలి. అయితే సర్వాంతర్యామి అంటున్నప్పుడు కొంతమంది దీన్ని అపార్థం చేసుకుంటూ ఉంటారు. అయితే పుస్తకాలకు నేను కూడా పూజ చేయొచ్చా, నేను కూడా ఇలా చేయొచ్చా అని చెప్పి అపార్థం చేసుకుంటూ వారి జీవితాల్లో తప్పుట అడుగులు వేస్తూ ఉంటారు. అందుకని జ్ఞాపకం చేసుకోవాల్సింది సర్వాంతర్యామి అయిన దేవుడు అంటే. ఇప్పుడు మనం గడిచిన వారం చదివాం కదండి, నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఒకటి నుండి మూడు వచనాలు చదువుతూ వచ్చాము. అక్కడ నేను కూర్చుండుట, నేను లేచుట, నా వెనుకను నా ముందును నీవు ఆవరించి ఉన్నావు, ఆకాశమునకు నేను ఎక్కినను అక్కడను అంటున్నాడు కదండి. పాతాళ మందు పండుకొనినను ఏంటండి, అక్కడ కూడా దేవుడు ఉన్నాడు. కానీ అక్కడున్న వస్తువుల్లో ఉన్నాడు, మనుషుల్లో ఉన్నాడు అని కాదు. దేవుడు he is an all present God. అన్ని చోట్ల ఆయన ఉంటాడు. మనం ఎక్కడికి వెళ్ళామనుకున్నా, మనం ఎక్కడికి వెళ్దాం అనుకున్నా ఆయన అక్కడ ఉంటాడు అనేది దీని యొక్క సారాంశం అండి. దీన్ని అపార్థం చేసుకొని తప్పటడుగులు వేయకూడదని నేను ఆశపడతా ఉన్నాను. దేవుడు కూడా అదే నడిపిస్తా ఉన్నాడు కదండి. అయితే దీని ద్వారా మనం తెలుసుకోగలిగింది ఏంటి? సర్వాంతర్యామి అయిన దేవుని నుండి మనం తెలుసుకోగలిగింది ఏంటి? నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఏడు ఎనిమిది పన్నెండు వచనాల వరకు చదువుదామండి. ఏడో వచనం నుండి పన్నెండో వచనం వరకు. Psalm one thirty nine verse seven through twelve. నీ ఆత్మ యొద్ద నుండి నేను ఎక్కడికి పోవుదును? నీ సన్నిధి నుండి నేను ఎక్కడికి పారిపోవుదును? నేను ఆకాశమునకు ఎక్కినను నీవు అక్కడనూ ఉన్నావు. నేను పాతాళమందు పండుకొనినను నీవు అక్కడనూ ఉన్నావు. నేను వేకువ రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతములో నివసించినను అక్కడను నీ చేయి నన్ను నడిపించును, నీ కుడి చేయి నన్ను పట్టుకొనును. అంధకారము నన్ను మరుగు చేయును, నాకు వెల్ కలుగు వెలుగు రాత్రి వలె ఉండును అని నేను అనుకుని ఎడల. పన్నెండవ వచనం, చీకటి అయినను నీకు చీకటి కాకపోవును, రాత్రి పగటి వలె నీకు వెలుగుగా ఉండును, చీకటియు వెలుగును నీకు ఏకరీతిగా ఉన్నవి. చాలండి, దీని నుంచి స్పష్టంగా మనకు అర్థమైంది కదా. నేను ఆకాశమునకు ఎక్కినను అక్కడను నీవు ఉన్నావు, పాతాళ మందు పండుకొన్నను అక్కడను నీవు ఉన్నావు, వేకువ రెక్కలు కట్టుకొని నేను ఎగిరిపోదాం అనుకుంటే దేవా అక్కడ కూడా నీవు ఉన్నావు నా జీవితంలో కదండి. అన్ని చోట్ల ఆయన ఉన్నాడు కదా. లాస్ట్ వీక్ చెప్పుకున్నాం కదండి, ఒక సీసీ కెమెరా ఒక ఏరియా వరకు కవర్ చేయగలదు. ఒక దానికి కూడా బ్లైండ్ స్పాట్స్ అంటారు కదా, అంటే ఇంతవరకే కనిపిస్తుంది, ఇక్కడైతే కనిపించమని చెప్పేసి మేము ఇప్పుడు కాలేజ్లో అలానే చేస్తూ ఉండేవాళ్ళం. అంటే తప్పుడు పనులు చేయడం ఏం కాదు కానండి, ఏదైనా అలౌ చేయని వాటిని, లేకపోతే ఏదైనా గబుక్కున పనిష్ చేసినప్పుడు బయట నుంచి అయినా సరదాగా కొంచెం మాట్లాడుకుందాం, పనిష్ చేస్తారు కదా క్లాస్ నుంచి బయటకు వెళ్ళిపోమంటారు కదండి, వెళ్ళిపోయినప్పుడు బయట కూడా కెమెరా ఏంట్రా బాబు అని చెప్పి కెమెరా ఎక్కడ కనిపించదు అక్కడ నుంచి నవ్వుకుంటూ ఉండేవా అలా సరదాగా. ఎందుకు బ్లైండ్ స్పాట్స్ ఆ కెమెరాకి ఉంటాయి. సో అలాగనే దేవునికి కూడా బ్లైండ్ స్పాట్స్ ఉన్నాయేమో. చర్చ్ వరకే దేవుడు చూస్తాడు, చర్చ్లోనే దేవుడు ఉంటాడు, చర్చ్లోనైతేనే దేవుడు ఉంటాడు, నా ప్రార్థన గదిలోనైతేనే దేవుడు ఉంటాడు అనుకుంటే అది చాలా తప్పండి. దేవుడు మనం ఎక్కడున్నామో అక్కడ ఉన్నాడు. He is everywhere. He is not in everything, he is everywhere. దీన్ని స్పష్టంగా అర్థం చేసుకోవాలి కదండి. ఆయన సమస్తమును సమస్తములో సంచరించు దేవుడు, అన్ని చోట్ల ఆయన ఉన్నవాడు. అందుకని మనం పారిపోదాం అనుకుంటే పాపం నుండి ఆయన ఉన్నాడు. ఆదాంని ఏమంటున్నాడు? ఆదమ్మా నీవెక్కడా అని అడుగుతా ఉన్నాడు. ఆయనకు తెలియక కాదు, హీఈస్ ఆల్రెడీ there, ఆయన అక్కడే ఉన్నాడు. కానీ ఆదాం యొక్క పాపంను జ్ఞాపకం చేయడానికి ఆయన అడుగుతున్నాడు. దీన్ని కూడా అడుగుతా ఉంటారు దేవుడు. దేవుడు వస్తాడండి, నేను ప్రార్థన చేస్తే వస్తాడు కాదండి. ఎక్కడ ఇద్దరు ముగ్గురు ఆయన పేరిట కూడి ఉంటారు వారి మధ్యన ఉంటాడు ఆయన. వస్తాడు కాదు, ఉంటాడు. ఆయన సంచరిస్తాడు, ఆయన సంచారం ఉంటది. మనం ఎప్పుడైతే ప్రార్థిస్తామో ఆయన అక్కడ ఉంటారు, రావడం కాదు కదండి. పరిశుద్ధాత్మ దేవుడు మన పైకి దిగి రావడం, మనలోని నివసించడం, ఇది వేరే కాన్సెప్ట్ అయితే, దేవుడు ఎక్కడ ఉంటాడు, త్రియేక దేవుడు ఎక్కడ ఉంటాడు అంటే ఆయన సమస్తంలోనూ అన్ని చోట్లను ఆయన ఉన్నాడు. He is there everywhere. ప్రతి చోట మన దేవుడు ఉన్నాడు అని జ్ఞాపకం చేసుకుంటూ మన జీవితంలో ఏ అడుగు వేసినా దేవుడు చూస్తున్నాడనే మాత్రం కాకుండా నా దేవుడు నాతో ఉన్నాడు, ఆయన తల దించుకునే పరిస్థితి నేను తీసుకురాకూడదు, నా దేవునికి అవమానము నేను తీసుకురాకూడదు. చాలాసార్లు చిన్న చిన్న వాటి కోసం, లేకపోతే చిన్న చిన్న సంతోషాల కోసం, ధనము కోసం, బలము కోసము ఏం చేస్తూ ఉంటారు, దేవుణ్ణి విడిచిపెట్టేద్దాం అనుకుంటూ ఉంటారు కదండి. చిన్నప్పటి నుంచి నాన్నగారు వాళ్ళు మాకు నేర్పించింది ఇదే. నేను ఈ రోజు చెప్తా ఉన్నానండి. మరి భయంకరమైన రూమర్స్లో, భయంకరమైన మీరు అందరూ చూసే ఉంటారు కదా రీసెంట్ డేస్లో వస్తున్న వీడియోస్, ఇవన్నీ చూస్తున్న మీరు మరి చాలా మంది అడుగుతా ఉన్నారు ఆన్సర్ చేయరా అన్నప్పుడు మొన్న మా మదర్ ఆన్సర్ చేశారు. మరి నా వైపు నుంచి కూడా నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. చిన్నప్పటి నుంచి దేవుని కొరకు ప్రతిష్ఠించబడిన నేను, ప్రతిష్ఠించబడిన మా కుటుంబము దేవుని వలన బ్రతుకుతున్నాం, దేవుని కోసం బ్రతుకుతున్నాం తప్పకుండా, కానీ దేవుని వలనే మేము బ్రతుకుతున్నామండి. ఈ స్థితి ఉందంటే, ఇక్కడ ఉన్నామంటే దేవుడు మమ్మల్ని బ్రతికిస్తున్నాడు కాబట్టి. ఎవరు ఇచ్చిన ధనం వల్ల, ఎవరు మమ్మల్ని బ్రతికించడం వల్ల మేము బ్రతకట్లేదు, మా దేవుని కోసం, మా దేవుని వలన మేము బ్రతుకుతున్నామని జ్ఞాపకం చేస్తూ, ఏ క్షణంలోనైనా ఏ సమయంలోనైనా దేవునికి వ్యతిరేకమైనవైనా అన్యమైనవైనా మా జీవితాల దగ్గరకు వచ్చినా సరే వాటిని ఎంత ఘనమైనదైనా మేము విడిచిపెట్టడానికి ప్రతి క్షణము సిద్ధంగానే ఉంటాం. ఎందుకంటే బ్రతికించేది మా దేవుడు, మమ్మల్ని పోషించేది మా దేవుడు. ఇది మాత్రం నేను చెప్పగలనండి. ప్రతిరోజు నేను జ్ఞాపకం చేసుకునేది ఒకటే. నా ఫ్రెండ్స్ కూడా నేను అదే చెప్పేదాన్ని. ఎప్పుడైనా ఫ్రెండ్స్ అడుగుతా ఉండేవారు, నువ్వు కూడా రావచ్చు కదా, చిన్నదే కదా, తీసుకొని నువ్వు కూడా తినచ్చు కదా అని అంటే నేను ఒకటే అనేదాన్ని, అది నా చేతిలోకి వచ్చినా సరే నా ప్రాణం పోతుంది, నా ఊపిరితో సమానం నా దేవుడు. నా చేతిలోకి ఏదైనా వచ్చినా, అన్యమైనది నా దగ్గరకు వచ్చినా నాకు నా ఊపిరి ఆగిపోతుంది అంతే. నేను నా దేవుని సన్నిధిలో తీర్మానం తీసుకున్నాను, ప్రభా ఎప్పుడైనా అన్యమైనది నా జీవితంలో వస్తే నన్ను చంపే ప్రభా, అంతే, అక్కడ ఆ రోజే నా చావు ప్రభా అని చెప్పి నేను దేవుని సన్నిధిలో తీర్మానం తీసుకున్నానని. అలాంటి దాన్ని నేను ఎందుకు దేవుని విడిచిపెడతాను? దేవునికి వ్యతిరేకమైన దాన్ని నేను ఎలాగ నేను యాక్సెప్ట్ చేయగలుగుతాను, ఎలా నేను చేస్తాను? ఇది మాత్రం నేను చెప్పగలనండి. నా దేవుడు సర్వములోనూ ఉన్నాడు, నా దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు. నేను ఎక్కడికి వెళ్ళినా ఆయన తలదించుకునే పని నేను చేయకూడదని తీర్మానం నా జీవితంలో తీసుకున్నానండి. నేను సంతోషంగా ఉండకపోయినా పర్లేదు, నాకు అన్ని ధనము ఏం లేకపోయినా పర్లేదు, నాకు ఈ స్టేజ్ లేకపోయినా పర్లేదు, నా దేవుని పని చేసుకుంటూ నేను బ్రతికేస్తాను అంతే అండి. ఇదే నా జీవితం, ఇదే నా ప్రాణం, నా ఊపిరి. ఏ రోజైతే నేను అటువంటిది అడుగు వేస్తానో ఆ రోజు నేను చచ్చిపోతానని దేవుని సన్నిధిలో నేను చెప్తున్నాను. అటువంటి అన్యమైనది ఏదైనా నేను చేస్తే కనుక అదే నా ఆఖరి రోజు అని దేవుని సన్నిధిలో నేను మరొకసారి మీ అందరి ఎదుట నేను చెప్తా ఉన్నాను. ఇది మా జీవితం అండి. దేవుడే మా జీవితం. దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు, ఆయన సమస్తాన్ని చూస్తున్నాడని బ్రతకాలండి. చిన్న చిన్న వాటి కోసం, ఒక స్నేహితుడి కోసం, ఒక స్నేహితురాల కోసం, ఒక ప్రేమ కోసం చాలా మంది దేవుని విడిచిపెట్టేస్తున్నారండి. తల్లిదండ్రులని బాధ పెడుతూ ఉంటారు. ఒక ప్రేమించాని చెప్పి తల్లిదండ్రులను బాధ పెట్టేవారు ఉన్నారు. ప్రేమించానని చెప్పి దేవుణ్ణి విడిచిపెట్టే వాళ్ళు ఉన్నారు. అన్యమైన వాటి కొరకు దేవుని విడిచిపెట్టేస్తా ఉన్నారు. ఆ దేవునికి ఎంత హృదయ విదారకమైన పరిస్థితి ఒక్కసారి జ్ఞాపకం చేసుకోవడం మానేస్తా ఉన్నారు యవ్వనస్తులు కదండి. అటువంటి మీ అందరికీ చెప్తా ఉన్నాను, మీరు ఎక్కడికి వెళ్తున్నారో, ఏం చూస్తున్నారో, ఏం చేస్తున్నారో, ప్రతి చోట God has no blind spots. దేవుని దగ్గర బ్లైండ్ స్పాట్స్ లేవు. ఇక్కడ నేను కనపడినాను లేదు, మీరు ఎక్కడికి వెళ్ళండి అక్కడ దేవుడు ఉన్నాడు, ఆయన చూస్తున్నాడు. అయితే మన జీవితం మన చేతుల్లో ఉంది కదండి. మన జీవితం మన చేతుల్లో. దేవుడు ఏమన్నాడు? నీకు నచ్చింది. God has given us the freedom to choose. జీవ మర మరణములు మన ఎదుట ఉంచబడి ఉన్నవి. మనం ఏదైతే ఎంచుకుంటామో దానిలోకే మనం నడుస్తాం. జీవాన్ని ఎంచుకున్నామా జీవంలోనే బ్రతుకుతాం. మరణాన్ని ఎంచుకున్నామా మరణం వైపే వెళ్తాం. అందుకనే జీవ మరణములు మన ముందు ఉంచబడి ఉన్నాయి. What we are choosing is very important. అయితే దేవునికి మహిమ తెచ్చేదే, దేవుని మహిమ పరిచేదే మన జీవితం ద్వారా చేయాలి. ప్రతి క్షణము దేవుడు చూస్తున్నాడని భయపడాలి. ఎందుకంటే God is watching over everything. ఆయన తలదించుకుంటే, ఇప్పుడు కొంతమంది తల్లి తల్లిదండ్రుల కోసం తలదించుకుంటే ఆ క్షణం వారు అర్థం చేసుకోలేరు, కానీ జీవితాంతం ఎంత బాధపడుతూ ఉంటారు కదండి, నా వల్ల నా పేరెంట్స్ తలదించుకున్నారు అని చెప్పి. ఒక చిన్న విషయంలోనే నాకు ఆఖరికి ఎప్పుడైనా స్కూల్లో చిన్న కంప్లైంట్, పేరెంట్ టీచర్ మీటింగ్లో కంప్లైంట్ ఇస్తేనే నాకు చాలా అది షేమ్ఫుల్గా ఉండేది. నా వల్ల కంప్లైంట్ ఇచ్చినప్పుడు పేరెంట్స్కి ఎలా అనిపించుంటుంది, వాళ్ళు రేజ్ చేసి బట్టే కదా అంటారు అని చెప్పి అలా చిన్న చిన్న వాటిని బట్టి కూడా నేను చాలా తీసుకుంటా ఉండేదాన్ని మనసుకి. అయితే జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, మనలను చూసి లోకము మన తండ్రిని ఘనపరచాలి. మన వల్ల మన యేసయ్య వా వేదన పడకూడదు, మన వలన మన దేవుడు వేదన పడకూడదు. దేవుని ఉగ్రతకు కూడా మనం లోన్ అవ్వకూడదు. దేవుని ఉగ్రత ఎంతో భయంకరమైనది. ఆయన ఉగ్రత ఒక్క క్షణములో మనం నాశనం అయిపోవడం కదా, మాటల్లో చెప్పలేనండి, అంత భయంకరమైనది దేవుని యొక్క ఉగ్రత. ఆ ఉగ్రతకు లోనవ్వకూడదు. దేవుని యొక్క వేదనకు మనం కారణం అవ్వకూడదు. దేవుని హృదయ వేదనకు కారణంగా కాకుండా మన దేవుడు నన్ను చూసి ఈమె నా కుమార్తె అని చెప్పి లోకానికి చెప్పుకున్నట్లు చెప్పుకునేటట్టు మనం బ్రతకాలండి. ఈమె నన్ను బాధ పెట్టింది అనే పరిస్థితిలో మనం ఉన్నట్లయితే ఒక తల్లి తండ్రి వారి పాయింట్ ఆఫ్ వ్యూలోంచి ఎప్పుడూ ఆలోచించాం పిల్లలుగా కదండి. వారి పాయింట్ ఆఫ్ వ్యూలోంచి ఎప్పుడైనా ఆలోచిస్తే ఎంత బాధ అనిపిస్తుంది. అన్ని సాక్రిఫైస్ చేసుకుంటారు మన కోసం, అన్ని కష్టపడి చెమటోడ్చి వారి సుఖాన్ని కూడా చూసుకోకుండా వారు క్షేమాన్ని కూడా చూసుకోకుండా మన కొరకు బ్రతికేస్తూ ఉంటారు. చాలాసార్లు వారి గురించి ఆలోచించుకోకుండా బ్రతికేస్తూ ఉంటారు. అటువంటి తల్లిదండ్రుల హృదయాలను గాయపరిచే పిల్లలు అనేక మంది. మరి తన ప్రాణాన్నే ఇచ్చే మన తండ్రి ఉన్నాడు కదా, ఏం చేశాడండి ఆయన? తన ప్రాణాన్నే మన కొరకు ఇచ్చేశాడు. అంతకన్నా గొప్ప త్యాగం ఈ లోకంలో ఇంకేమన్నా ఉందండి? వాళ్ళు నా కోసం ధనం వదిలేసుకున్నారు అంటే గొప్పదే, ఓకే. వాళ్ళు నా కోసం వాళ్ళ చుట్టాలను వదిలేసుకున్నారండి అంటే ఓకే, గొప్పే, మంచిదే. వారు నా కోసం వారి స్నేహితులను వదిలేసుకొని నా కోసమే ఉండిపోయారండి, ఓకే. వారు వారు ఊరు వదిలేసి నా కోసం వచ్చేసారు, ఉద్యోగాన్ని వదిలేసారు, ఓకే. తన ప్రాణాన్నే ఇచ్చేసారని ఎవరైనా చెప్పగలరా? ఎవ్వరు ఎవరిని గురించి చెప్ప చెప్పలేరు కదండి. పోనీ ఇచ్చేసారు వదిలేశారంటే మన మన వైపు నుంచి ఏదైనా లాభం వస్తేనో లేకపోతే మనము ఏదైనా మంచి వాళ్ళకి చేస్తామంటేనే వదిలేసి వస్తారు, అంతే కదండి. అది మానవ నైజం. కానీ మనం పాపం చేసిన దాన్ని ఆయన తీసుకొని ఆయన మోసి అంటున్నాడు, నీ దోషాలన్నీ తుడిచివేయబడ్డాయి, నా ప్రాణం నీ కోసం ఇచ్చేసానని ప్రాణాన్నే ఇచ్చేశాడు మన యేసయ్య కదా. అంతకన్నా గొప్ప ప్రేమ, అంతకన్నా గొప్ప తండ్రిని లోకంలో ఎక్కడ మనం చూడలేమండి, విశ్వంలో ఎక్కడ చూడలేం. ఈ ఈ తండ్రి మనలను ప్రతిక్షణం చూస్తున్నప్పుడు మన జీవితము ఆయనను అవమానించేదిగా ఉందా? ఆయన తల ఎత్తుకొని ఈమె నా కుమార్తె, నేను ఈమె యందు నేను ఆనందిస్తున్నాను, నేను గర్వపడుతున్నాను తిన్ను చూసి అనే విధంగా ఉందా? లేకపోతే ఈమె వల్ల నేను తలదించుకోవాల్సి వస్తుందని చెప్పి చెప్పడానికి కూడా వీలు చెప్పలేనంత భయంకరమైన జీవితం మనం జీవిస్తా ఉన్నాం. దేవుడు చూస్తున్నాడు, దేవుడు ప్రతి చోట ఉన్నాడు. మీరు ఎక్కడికి పారిపోయినా, ఎక్కడికి వెళ్ళిపోదాం అనుకున్నా అక్కడ కూడా దేవుడు ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. అయితే కేవలం ఒక negative or strict point of వ్యూలోంచి, negative అని నన్ను ఒక స్ట్రిక్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలోంచి చూడడం మాత్రమే కాకుండా దేవుడు అన్ని చోట్ల ఉన్నాడు అనేది మన పరిస్థితిలో నేను అంతా సరిగ్గానే ఉన్నాను, నేను మంచిగానే దేవుని కోసం జీవిస్తున్నాను, మరి ఎందుకు ఇది నా పరిస్థితి అంటూ మనము ఎంత దాక్కొని ఏడుస్తూ ఉన్నా, మన రూమ్లోకి వెళ్ళిపోయి దాక్కొని మీరు కన్నీరు కారుస్తున్నా, అందరి నుంచి పారిపోదాం అనుకుంటున్నా, అక్కడ కూడా దేవుడు ఉన్నాడండి, అక్కడ కూడా దేవుడు ఉన్నాడు. హాగరు పరిస్థితి ఎంత భయంకరమైనదంటే తనను అంత తన యొక్క కుమారుణ్ణి నీళ్లను ఇచ్చి సామాన్లని తన భుజం పైన పెట్టి అబ్రహాము తనను పంపేస్తున్నప్పుడు ఆ సిచ్యువేషన్ని మనం మెటీరియలిస్టిక్గా మాత్రమే చూసుకోకుండా తనకున్న సమస్తాన్ని, తను ఎక్కడైతే ఉండాలో తన సేఫ్టీ, తన యొక్క పోషించబడే ప్లేస్ కదా అది, అక్కడి నుంచి ఆ సేఫ్టీ, ఆ సేఫ్ ప్లేస్లోంచి తన భారాలన్నీ తన భుజం పైన పెట్టేసి తన కుమారుని కూడా ఇచ్చేసి వెళ్ళిపో అని పంపిస్తున్నప్పుడు ఎంత వేదన ఉండుంటది హాగరు జీవితంలో. ఒక్కసారి మనం ఎప్పుడైనా ఆలోచించామా? అటువంటి పరిస్థితిలో దేవుడు ఆమెను చూసెను, ఆమెను చూసి ఆ చిన్నవాని యొక్క స్వరమును ఆయన వినెను అన్న మాట ఎంతగా ఆదరిస్తుందంటే, అంటే నేను ఎక్కడున్నా ఒక ఎడారిలో ఆ స్వరమును దేవుడు విన్నాడండి. ఒక చర్చ్లోనో లేకపోతే మందిరానికో ఆమె వెళ్ళలేదు, ఎడారిలో ఆమె ఇంకా వెళ్ళిపోతుంది, ఇంటు the wilderness వెళ్ళిపోతున్నప్పుడు ఏమంటున్నాడు? యెహోవా ఆ చిన్నవాని స్వరమును వినెను. ఎటువంటి పరిస్థితి, వాని నీళ్లు కూడా వాళ్ళకి ఇవ్వలేని పరిస్థితుల్లో దేవుడు ఆ ఎడారిలో కూడా ఆయన ఉన్నాడు, ఆయన నడిపిస్తాడు. పగలు మేఘ స్తంభముగా, రాత్రి అగ్ని స్తంభముగా తన ప్రజలను నడిపించిన దేవుడు. మీరు వెళ్తున్న ప్రాంతము మీకు క్షేమకరమైనది కాకపోయి ఉండొచ్చు, మీరు వెళ్తున్న ప్రాంతం మిమ్మల్ని ఇప్పుడే భయపెడతా ఉన్న పరిస్థితి అయి ఉండొచ్చు. చెప్పండి, ప్రభా నీవు నాతో వస్తేనే నేను అక్కడికి వెళ్ళటానికి నన్ను అనుమతించు అని ప్రార్థించాలండి. ప్రతి దినం అంతే, దేవా నీవు నాతో వస్తాను అంటేనే, దేవా నీ సన్నిధి రాని ఎడల నన్ను తోడుకొని పోకుము. దేవుడు అక్కడికి వస్తాడు నాతో పాటు. అక్కడికి వెళ్ళడం ద్వారా నేను నా దేవుని మహిమపరుస్తున్నాను అంటేనే మనం వెళ్ళడానికి ఇష్టపడాలి. దేవుని కోసం ఏదైనా విడిచిపెట్టడానికి ఇష్టపడాలండి. ఎందుకంటే మన ఊపిరైనా, మనలో ఉన్న ప్రాణమైనా, మనం తింటున్న ఒక ముద్దైనా దేవుడిచ్చినదే. నమ్ముతున్నారండి? అంగీకరిస్తున్నారండి? అంగీకరిస్తుంటే స్తోత్రం చెప్తారా? హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు చెప్దామా, యేసయ్యా నేను నీ కోసము ఏదైనా విడిచిపెడతాను, నేను నీ కోసమే జీవిస్తాను, నీవుంటే నా జీవితంలో ఏది లేకపోయినా పర్వాలేదు. అలా తగ్గిపోతూ ఉంటామండి. ఎందుకంటే చెప్పడం కొంచెం కష్టం కదా, నా జీవితంలో ఏం లేకపోయినా పర్లేదని చెప్పడం చాలా కష్టం. కానీ దేవా ఏమి ఉన్నా లేకపోయినా నీవు ఉంటే మాత్రం నాకు చాలు, నీవు ఉంటే మాత్రం చాలు, నీలోనే నేను ఆనందిస్తాను, నీలోనే సంతోషం అంటూ మనం నిజంగా చెప్పగలిగి ఉండాలి. మరొక్కసారి హృదయం అంతటితో ఈ తీర్మానం తీసుకుందామా? కళ్ళు మూసుకొని మనందరము కళ్ళు మూసుకొని బిగ్గరగా చెప్తామా, యేసయ్యా నా జీవితంలో నీవుంటే చాలు ప్రభా, నీ కొరకు నేను లోకాన్ని విడిచిపెడతానయ్యా. నీ కొరకు ధనాన్నైనా, మనుషులనైనా, గొప్పతనాన్నైనా, బలాన్నైనా, రాజులనైనా, అధికారులనైనా ప్రభా, నా బంధువులనైనా, నా స్నేహితులనైనా, నా కన్నులకు ఉన్నతముగా కనిపించే దేనినైనా నీకన్నా గొప్పవి అవి ఏవి కాదు ప్రభా. నీవే ఘనుడవు, నీవే నన్ను పోషించు దేవుడవు, నీవే నన్ను బ్రతికిస్తున్నావు. నా కంఠములో ఊపిరి ఉందంటే నీ వలనే ప్రభా, నేను బ్రతికి ఉన్నానంటే నీ వలనే. ఇవేవన్నా నేను నీ కొరకు విడిచిపెడతాను స్వామి, నీ కొరకు విడిచిపెడతాను దేవా అని బిగ్గరగా చెప్దామా? ఇవేవైనా నేను నీ కొరకు విడిచిపెడతాను యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. బిగ్గరగా చప్పట్లు కొడుతూ మన యేసయ్య నామాన్ని మహింపరుద్దామా? హల్లెలూయా. దేవుడే మన జీవితంలో ఉంటే ఏమి ఉన్నా లేకున్నా యేసునందే ఆనందింతును, యేసయ్యనే ఆరాధింతును. ఈ మాట ఒకసారి పాడతామా? ఏమి ఉన్నా లేకున్నా, ఎవరు నాకు లేకున్నా, ఏమి ఉన్నా లేకున్నా, ఎవరు నాకు లేకున్నా, యేసునందే ఆనందింతును, యేసయ్యనే ఆరాధింతును. చప్పట్లు కొడుతూ స్వరమెత్తి పాడదామా? యేసునందే ఆనందింతును, యేసయ్యనే. హృదయం అంతటితో చివరిసారి పాడదాం అందరు కలిసి. ఏమి ఉన్నా లేకున్నా, ఎవరు నాకు లేకున్నా, ఏమి ఉన్నా లేకున్నా, ఎవరు నాకు లేకున్నా, యేసునందే ఆనందింతును, యేసయ్యని ఆరాధింతును. హల్లెలూయా. అలాగే మనందరి కళ్ళు మూసుకొని ఇందాక చేసిన ఆరాధన మరొక్కసారి చేద్దామా? నిన్ను నేను విడువనయ్యా, నీ దయలో నన్ను బ్రతికించయ్యా యేసు స్వామి, నీ దయలో నేను బ్రతకాలి. మనుషుల దయలో దేవా, మనుషుల దృష్టిలో నేను ఎంత సంతోషంగా ఉన్నా అది వ్యర్థమే, అది ఎప్పుడు ఒక నాటకముగానే మిగిలిపోతుంది. కానీ